పాయకరావుపేట వైసీపీ మండల పార్టీ అధ్యక్షులు, ఉమ్మడి విశాఖ జిల్లా వ్యవసాయ సలహా మండలి అభివృద్ధి కమిటీ చైర్మన్ చిక్కాల రామారావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. అనకాపల్లి జిల్లా వైసీపీ ప్రచార వింగ్ అధ్యక్షులు దగ్గుపల్లి సాయిబాబా ఆధ్వర్యంలో అభిమానులు, పార్టీ నాయకుల మధ్య ఘనంగా ఈ వేడుకలు జరిగాయి. వైసీపీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కేక్ సాయిబాబా కట్ చేసి రామారావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా పాయకరావుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు చిక్కాల జన్మదినం పురస్కరించుకుని పాలు, బ్లడ్, ఫ్రూట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Z P T C Lanka Suribabu, vice sarpanch Jagatha Bhavani Srinivas, M P P Parvathi Tatarao, social media convener Konkipudi Ramakrishna, Firadi Raju, Y C P నాయకులు కొప్పిశెట్టి మోహన్, జగతా శ్రీను, జొన్నకూటి సూరిబాబు, లచ్చబాబు, తుమ్మలపల్లి సతీష్, లావేటి సన్యాసిరావు, శ్రీదేవి, సీతారత్నం, వరలక్ష్మి, మహేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అందరికీ ఆనందకరమైన రోజు. ఎందుకంటే మన నాయకులు విశాఖ జిల్లా ఉమ్మడి జిల్లాల వ్యవసాయ శాఖ అభివృద్ధి కమిటీ చైర్మన్ అయిన చిక్కాల రామారావు గారు, అలాగే పాయకరావుపేట మండల అధ్యక్షులు అయినటువంటి చిక్కాల రామారావు గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చేసినటువంటి మా గారు కూడా ఇచ్చేసి ఈరోజు పాయకరావుపేట వై జంక్షన్లో ఉన్నటువంటి ప్రచార వింగ్ అధ్యక్షులు ప్రచార వింగ్ ఆఫీసు కార్యాలయం దగ్గర కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొన్న మహిళా కానీ, ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ అభిమానులు కానీ, అలాగే చిక్కాల రామారావు చిక్కాల రామారావు గారి అభిమానులు కానీ, మా వైస్ సర్పంచ్ జగతా శ్రీనివాసరావు గారు కానీ, వీళ్ళందరూ కూడా చక్కగా ఈ వాతావరణంలో ఈరోజు మన చిక్కాల రామారావు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చినందుకు వాళ్ళందరూ కూడా మరొకసారి నా తరపున, నా మా నియోజకవర్గం తరపున, పాయకరావుపేట మండలం తరపున కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఆయన ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పిహెచ్సి హాస్పిటల్లో రోగులకి పళ్ళు, పండ్లు, పాలు, రొట్టి కూడా మా కార్యకర్తలు అందరూ కూడా పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఆయన ఇలాంటి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకోవాలని, మరెన్నో ఉన్నత పదవులను ఆశించాలని కోరుకుంటూ ఆయనకు దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఆరోగ్యాన్ని ఇస్తూ ప్రజల్ని ప్రజల్ని చేసి ఆయన జయ జయంగా నడిపే ఏకైక నాయకుడు మా చిక్కాల రామారావు గారు. ఆయన ఆధ్వర్యంలో మేమందరం కూడా నడుస్తామని, అలాగే రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు రేపు వచ్చే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తామని కూడా మేమందరూ కూడా ఆయన నాయకత్వంలో మేమందరూ కూడా మా మండలంలో పనిచేసి మళ్ళీ ఒకసారి ఇక్కడ ఎమ్మెల్యే జోగిలి గారిని మా ఇన్ఛార్జ్ అయినట్టు ఇక్కడ ఎవరైతే ఎమ్మెల్యే సీట్ ఇస్తారో వాళ్ళని మేము గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక అందజేస్తామని చెప్పి చిక్కాల రామారావు గారి పుట్టినరోజు తరఫున మా అందరి కార్యకర్తల తరఫున తెలియజేస్తున్నాను.
అలాగే మన పాయకరావుపేట మండల అధ్యక్షులు మన చిక్కాల రామారావు గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు. మన నియోజకవర్గం తరపున, మన వైఎస్ఆర్ కుటుంబం కుటుంబ సభ్యులందరి తరపున, మరి నాయకులు, కార్యకర్తలు ఎంతోమంది ప్రతి గ్రామంలో కూడా, మన మండల స్థాయిలో ప్రతి గ్రామ గ్రామంలో కూడా ఎంతోమంది కేక్ కటింగ్లు ఏర్పాట్లు మరి ఎంతో ఘనంగా మరి ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఇవాళ నిజంగా ఆయన ఒక ఉన్నతమైన వ్యక్తి, పార్టీకి అహోరాత్రులు కష్టపడి వైఎస్ఆర్ పార్టీకి మరి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఎంత దూరమైనా వెళ్ళి మరి మన పార్టీని జయప్రదం చేయాలన్నా మరి కృషి పట్టుదలతో మరి ఎంతో అహోరాత్రులు కష్టపడే వ్యక్తి మన చిక్కాల రామారావు గారు. మరి మన మండలంలో, గ్రామంలో ఏ పని నిమిత్తమైనా సరే నిమిషంలో పరిష్కరించగలిగే సమర్థులు, ఆశాజ్యోతి, పేదలపాలిట పన్నిది పెన్నిది అలా పండగ.